లెహెంగాస్లోనే మోడల్ లుక్ ఇస్తున్నారు.
ఓకే, చాలా హెవియర్ పీసు, can cans చాలా వచ్చాయండి.
అవునండి, అన్నిటికీ can can ఉందండి. వెస్ట్రన్ లుక్లో ట్రెడిషనల్గా ఉంటుంది.
ఇలా జాకెట్ వస్తుంది.
అలా Jacket, crop top లోపల ఉంటుంది, పైన బ్లేజర్ ఉంటుంది, కింద ప్యాంట్ అనమాట.
okay ఓకే,
పార్టీ వేర్ కొంతమంది పబ్స్కి వెళ్తారు, లేదా థీమ్ పార్టీస్ ఉంటాయి, అలాంటి వాటికి కూడా ఇవి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
వెస్ట్రన్ ఉంటాయి మనకి, ఆఫీస్ వేర్ లాంటివి ఉన్నాయి, అలాగే ఎథ్నిక్ కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది, చాలా స్టైలిష్ ఉంది ఇది కూడా.
ఉన్నాయమ్మా. అవును, జీన్స్ మీద టాప్స్, లాంగ్ స్కర్ట్స్ మీద, జీన్స్ మీద మల్టీపర్పస్గా వేసుకోవచ్చు.
అన్నీ కూడా మనకి జీన్స్ మీద వేసుకుని. ఓకే, సో అవును.
మన్యవారిలో ఉంటుంది కదా, అలా పెళ్లి డ్రెస్సులు, వెడ్డింగ్ వేర్ అనమాట, విత్ జ్యువెలరీతో సైతం ఉంటుంది. రిచ్గా ఉండేందుకు అడుగుతారు, కొంచెం హెవీగా సీక్వెల్ అనమాట ఫ్రాక్ ఇది.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుందండి.
అవునమ్మా,
బ్లాక్ కలర్లో ఫ్లోరల్, లైట్ కొంచెం ఆర్గాన్జా మిక్స్డ్ జార్జెట్ లాగా వచ్చిందండి.
ఫ్లోరల్ డిజైను.
అందంగా ఉంది డిజైన్.
అవును, పార్టీ వేర్లోనే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి.
సో ఇది జ్యువెలరీ స్టైల్ దుపట్టా అండ్ ఇదంతా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
అవును,
బ్లాక్ కలర్, మంచి స్టైలిష్ ఉంది లుక్. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఉమెన్స్ క్లాతింగ్ అండ్ మెన్స్కి కొన్ని వెడ్డింగ్ కలెక్షన్స్ని చూద్దామండి. మాన్యవర అలాంటి వాటిల్లో వేలల్లో ఉండేవి మనకి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో దొరికేస్తాయి. సో ఇకపోతే అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ మనం Brands Alexa నుంచి చూస్తున్నామండి. సో మనకి బిహెచ్ఈఎల్ దగ్గర ఇది ఏరియా ఏంటి మ్యామ్?
Ashok Nagar
Ashok నగర్లో ఉంటుందండి, రోడ్ పక్కనే ఉంటుంది. ఇది ప్రీవియస్గా కూడా Yeah so ప్రీవియస్గా కూడా మనకు మంచి శారీ వీడియో ఇచ్చినాం.
Indian oil petrol pump.
ఇక్కడ నుంచి మంచి మంచి లైక్ పార్టీ వేర్ శారీస్, అన్ని షోరూమ్ వెరైటీస్. సో ఈ వీడియోలో ఇక్కడ ఏంటంటే వీళ్ళు Brands Alexa అనేది ప్రీవియస్గా కూడా మనకి మెన్స్ బ్రాండెడ్ వేర్ సర్ప్లస్లో చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో మనకి రీసెంట్గా లేడీస్ వేర్ లాంచ్ చేశారండి. సో ఈ వీడియోలో మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా బ్రాండెడ్ జీన్స్ల మీద వేసుకునే కుర్తీలు కానీ, ఆఫీస్ వేర్ కుర్తీస్ కానీ అన్నీ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా పార్టీ వేర్లో లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, వెస్ట్రన్ స్టైల్ డ్రెస్సెస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ చూపించాము. కొన్నింటికి ప్రైస్ చెప్పామండి, అన్నిటికీ ప్రైస్ అయితే చెప్పలేదు. డిస్కౌంట్ కూడా ఇస్తారు, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి కొనుక్కోవాలి అంటే కావాల్సిన అడ్రస్, location డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్ ద్వారా వీడియో కాల్లో చూసుకొని కూడా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చూసినవి చాలా రకాల వెరైటీస్ మనకి బ్రాండెడ్ ఉంటాయి. కొన్ని కొన్ని మంచి ఎథ్నిక్, కొన్ని ఇంపోర్టెడ్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, మీకు ఏదైనా నచ్చితే దానికి కావాల్సిన డీటెయిల్స్ తీసుకొని హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా జెన్యూన్, వాళ్ళ ఓన్ షాప్ అనమాట. మీకు video call facility, world wide shipping అయితే ఉంటుంది. విత్ ఇన్ ఇండియా మాత్రం ఫ్రీ ఉంటుందండి షిప్పింగ్ అనేది. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా మ్యామ్. సో ఈ వీడియోలో అన్నీ మనకి branded dresses, regular wear, office wear and party wear, ethnic
అవునండి, party wear అన్ని రకాలు ఉన్నాయండి. ఎథ్నిక్ కూడా ఉన్నాయి.
వెస్ట్రన్ వెరైటీలు.
ఓకే, సో మనం అన్ని బ్రాండెడ్ ఉంటాయమ్మా దీంట్లో. ఓకే, సో ఫస్ట్ మనం దేంతో మొదలు పెడదామా?
ఇప్పుడు రెగ్యులర్ వేరు షర్ట్స్ దగ్గర నుంచి మొదలెడదామండి. టాప్స్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
ఇందులో అన్ని అసార్టెడ్ బ్రాండ్స్ ఉన్నాయండి.
ఓకే.
జారాలు ఉన్నాయి, బిబాస్ ఉన్నాయి, అన్నీ అన్నమాట విత్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అన్నమాట.
ఆహా. ఓకే.
ఇది మేము ఇచ్చేది ఎంఆర్పి వచ్చేసి కొన్నిట్లో అంటే స్టార్టింగ్ రేంజ్ మూడు వందల దగ్గర నుంచి ఉన్నాయండి.
ఓకే.
మూడు వందల దగ్గర నుంచి maximum thousand, twelve hundred, fifteen hundred అయ్యా నేను.
okay ఇదే బ్రాండ్ మ్యామ్?
ఇది వచ్చి మార్వెల్ అమ్మా.
మార్వెల్.
మార్వెల్.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. ఇప్పుడు అన్ని మిక్స్డ్గా ఉన్నాయి అనమాట. వీటిలో వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చు కలర్స్ బట్టి.
Okay ఓకే ఓకే.
అన్ని కలర్స్లోనూ ఉన్నాయి వీటిలో, అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే. సో ఇవన్నీ కూడా మనకి జీన్స్ మీద వేసుకుని
జీన్స్ మీద టాప్స్, లాంగ్ స్కర్ట్స్ మీద, జీన్స్ మీద మల్టీపర్పస్గా వేసుకోవచ్చు.
ఓకే, సో ఇది వచ్చేసి six seventy five rupees discount ఉంటుందమ్మా?
అవును, డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే.
ఆడపిల్లలు ఒప్పుకోరండి డిస్కౌంట్ లేకపోతే.
<laughs> Shipping ma'am?
Shipping కూడా ఫ్రీ ఇస్తాం మేము.
Okay, great ma'am.
Men's వేర్లో shipping మాత్రం కాస్టే, ఇక్కడ మాత్రం షిప్పింగ్ ఫ్రీ.
ఆహా, ఎందుకంటే వాళ్ళ జీన్స్లే వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా.
అవును,
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ ఊరికే మీకు మచ్చుకు చూపిస్తున్నా. నా దగ్గర ప్యాక్ చేసినవి వందల టాప్స్ ఉన్నాయన్నమాట.
ఓకే,
సో జస్ట్ మోడల్ కోసం మీకు చెప్తున్నానండి.
ఇక్కడ చూడొచ్చండి.
ఈ కింద పార్టీ వేర్ ఉన్నాయి, ఇవన్నీ చూడొచ్చు మీరు.
ఓకే, ఇవి డ్రెస్ మెటీరియల్స్ అమ్మా?
డ్రెస్ మెటీరియల్స్ అమ్మా ఇవన్నీ. నేను మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
ఆహా,
కొంతమంది స్టిచ్ చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది అవునండి, వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
సైజుని బట్టి దానికి. ఓకే
డిజైన్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఫోటో ఇచ్చాడు అనమాట.
ఓకే
ఇవి కూడా ఏంటంటే రెప్యుటేటెడ్ కంపెనీల నుంచే, మిల్లర్స్ దగ్గర నుంచే తెప్పించాము.
ఓకే
ఈ మిల్స్లోంచి వస్తాయండి. వీటిలో హ్యాండ్ వువెన్ ఉండదు, మిల్ ప్రోడక్ట్ ముందుగానే చెప్తున్నాను.
ఓకే.
మంచి కాటన్ మీద మిల్ మిల్స్లో తయారు చేస్తారు మెటీరియల్స్ ఇవన్నీ.
సో డ్రెస్ మెటీరియల్స్ ఇవి ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్?
ఇవి దగ్గర దగ్గర ఏడు వందల యాభై నుంచి పైన ఉంటాయండి.
ఓకే.
ఇది ఎయిట్ ఫిఫ్టీ అనమాట ఇప్పుడు నేను చూపించేది.
ఓకే, ఇది
అది ఒక పార్టీ వేర్ టాప్ అనుకోవచ్చు.
ఆహా, విత్
కొంచెం వెస్ట్రన్ లుక్లో ట్రెడిషనల్గా ఉంటుంది.
ఇలా జాకెట్ వస్తుంది.
అలా Jacket, Crop top లోపల ఉంటుంది, పైన బ్లేజర్ ఉంటుంది, కింద ప్యాంట్ అనమాట.
okay. ఆహా, ఓకే.
అది పోచంపల్లి డిజైన్లో ఉంది, సిల్క్.
ఆహా,
ఇందులో మా దగ్గర కొన్ని వెస్ట్రన్ కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి ఫ్యూచర్లో.
ఓకే.
ఇది ఇంపోర్టెడ్ అనమాట. ఇది ఆస్ట్రేలియా నుంచి వచ్చింది ప్రోడక్టు.
ఓకే.
కొంతమంది అక్కడి నుంచి పంపించమని చెప్పాను అనమాట. సర్ప్లస్ ప్రోడక్ట్లు
ఓకే. సో మనకి బయట బ్రాండ్స్ కూడా వస్తుంది. సో మన నేమ్ కూడా Brands Alexa.
వస్తున్నాయి.
<laughs> సో ఇది కూడా చాలా స్టైలిష్ ఉంది.
అవునండి, వెరమోడ వెరమోడ
వెరామోడా వాళ్ళదా? అంటే టూ మచ్ కాస్ట్ ఉంటుంది కదా జనరల్ అయితే బయట.
ఉంటుంది, కానీ బట్ రీజనబుల్గా చేస్తాను నేను.
ఓకే, ఇది మా
ఇది మాత్రం డిజైనర్ పీస్ అండి, మేము చేయించాము. అలా కొన్ని కొన్ని డిజైన్ కూడా కస్టమైజ్ కూడా చేసి ఇస్తాను నేను.
ఓ వావ్,
అవన్నీ డిజైనర్ పీసులు మేము చేయించినవి.
ఇది చాలా బాగుంటుంది మ్యామ్. ఒకసారి మీరు వేసుకున్నారు కదా ఇది.
అవును, అది కూడా బ్లేజర్ అనమాట.
<laughs> యా, ఇది చూడండి బ్లేజర్ లాగా చాలా. ఆహా,
ఇది బయట నుంచి తెప్పించింది నేను.
ఓకే.
ఇది అంటే ఇదొక డిజైన్, దానికి పేరు నేను చెప్పలేను.
యా ఓకే.
వేరే మోడ ఇవన్నీ.
సో ఇది కూడా ఒక మంచి డిజైనర్ కాన్సెప్ట్ లాగే వచ్చిందండి, స్టైలిష్గా.
అవునండి, అవునండి.
యా, సో ఇలా ఇంకా చాలానే ఉన్నాయి మనము.
లాంగ్ ఫ్రాక్స్ విత్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట అన్నీను.
ఓకే, వెస్ట్రన్ ఉంటాయి మనకి, ఆఫీస్ వేర్ లాంటివి ఉన్నాయి, అలాగే ఎథ్నిక్ కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది, చాలా స్టైలిష్ ఉంది ఇది కూడా.
ఉన్నాయమ్మా. అవును,
సో ఈ రూమ్లో ఇంకా చాలా మంచి మంచి.
ఉన్నాయండి, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా కొంచెం చూడండి.
ఓకే
అంటే మిమ్మల్ని టైం ఎక్కువ తీసుకున్నా అనుకోవద్దు, ఇవి కొంచెం చూడండి.
<laughs> yeah ma'am.
ఇది కస్టమైజ్డ్ అండి, ఇది ఇది customized, traditional look with customized అట్లా అనమాట.
ఓకే okay
ఇప్పుడు ఇది కూడా ఇట్లాగే కొంతమంది రిచ్గా ఉండేందుకు అడుగుతారు, కొంచెం హెవీగా సీక్వెల్ అనమాట ఫ్రాక్ ఇది.
ఓకే ఓకే ఓకే
అంటే మేము రెడీ అన్ని రకాలుగా మిమ్మల్ని సంతోషపరచడానికి ట్రై చేస్తున్నాం అనమాట మేము.
<laughs> ఓకే మ్యామ్. సో ఇక్కడ కూడా మంచి మంచి డిజైనర్.
ఇవన్నీ ఎథ్నిక్ అమ్మా. ఇది ఒక స్టూడియో అని అనుకోవచ్చు అనమాట.
ఓకే
ఎథ్నిక్ వేర్ ఉంది, ఇందులో రెడీమేడ్గా కొనాలి అంటే కొనుక్కోవచ్చు.
ఓకే
లేదు నాకు డ్రెస్ ఇలా డిజైన్ చేయించివ్వండి అంటే కూడా చేసిస్తాను నేను, అలా అనమాట.
ఓకే. ఇది చూడండి సింగిల్ పీస్ లాగా.
Single piece.
So ఇవన్నీ కూడా బ్రాండెడ్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి.
అవునండి, అవునండి.
డిస్కౌంట్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఇది మాత్రం దుబాయ్ నుంచి వచ్చిందండి.
ఇదే మ్యామ్
ఇది గ్రీన్, ఇది కొంచెం బిట్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది కానీ అందుబాటులోనే ఉంటుందండి.
గ్రీన్. ఓకే. ఆహాహా. ఓకే.
ఇవి మాత్రం ఇండియన్ మేకే, లాంగ్ గౌన్స్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి.
ఓకే.
ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఒక లెహెంగా అంటున్నారు కదా, ట్రెడిషనల్ లెహెంగాలు ఎవరు వేసుకోవట్లేదు, అందుకని దాంట్లోనే కొంచెం మోడర్న్ లుక్, లెహెంగాస్లోనే మోడర్న్ లుక్ ఇస్తున్నారు.
అవును. ఓకే ఓకే ఓకే. చాలా హెవియర్ పీసు, can cans చాలా వచ్చాయండి.
అవునండి, అన్నిటికీ can can ఉందండి.
ఓకే, సో ప్రైజెస్ అనేది మీరు స్క్రీన్ షాట్ చేసేసుకోండి, అడిగితే మీకు చెప్తారు,
మీకు నచ్చింది చెప్పండి, మీరు ప్రైస్ దాన్ని బట్టి మేము చేద్దాము, రీజనబుల్ ప్రైస్లోనే ఇద్దామండి.
డిస్కౌంట్ చేసిస్తారు. ఇదేంటిది మ్యామ్?
ప్రతి దాన్ని ఈ కొన్ని టాప్స్ పెట్టామండి మేము ఇక్కడ.
ఇది బ్లౌజా?
బ్లౌజు,
ఓకే, విత్ ప్యాడ్స్ వచ్చిందండి, డిజైనర్ లాగా.
అవునండి, బ్లౌజు అంటే ప్లాన్ చేస్తున్నాను నేను, బ్లౌజులు కూడా కొన్ని కస్టమైజ్ చేస్తానికి చేసి కుట్టించి పెడదామన్నమాట, అన్ని శారీస్ మీద పనికొచ్చేలాగా.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ టాప్స్, ఇవన్నీ కొంతమంది జీన్స్ల మీద టాప్లు అడుగుతున్నారు. ఇంకా కమింగ్ డేస్లో జీన్స్లు కూడా ఇంట్రడ్యూస్ చేస్తానండి నేను లేడీస్కి.
లేడీస్కి. ఓకే
ఇవన్నీ మచ్చుకు పెట్టాను, ఇప్పుడు అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టలేదు వీటిని, ఇట్లా అనమాట.
ఓకే. ఇవి మ్యామ్ ట్రౌజర్స్.
అదే ట్రౌజర్స్ కొన్ని షిప్పింగ్లో ఉన్నాయండి, వస్తాయి.
ఓకే ఓకే
ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే ఎథ్నిక్ మీద పెట్టామండి మైండ్.
ఓకే. యా, ఇది ఒక డిజైన్ ఉందండి, రా సిల్క్ మెటీరియల్ లాగా ఇది ఒకటి ఉంది. సో చూడండి, మంచి మంచి మోడర్న్ బ్రాండెడ్లో నాన్ బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కూడా ఉంటాయా మ్యామ్? అన్ని బ్రాండేనా?
సాధారణంగా ఇందులో రెప్యుటేటెడ్ కంపెనీస్ ఉంటాయండి, ఇవన్నీ కూడా ఢిల్లీ బేస్డ్ అలా ఉంటాయి, సూరత్ బేస్డ్, కోల్కతా బేస్డ్ అలా ఉంటాయి.
ఆహా ఆహాహా ఆహా.
ఈ వర్క్స్ అన్నీ వాళ్ళే సీక్వెల్ వర్క్ చేస్తారు. కొన్ని పాకిస్తాన్లో కూడా తయారవుతాయి అన్నమాట.
ఓకే ఓకే.
అంటే మన ఇండియాలో చేయరని కాదండి, కొంచెం లో ప్రైస్లో వస్తాయి అన్నమాట వాళ్ళకి. ఇది నేను డిజైన్ చేయించానమ్మా,
అలా
వెస్ట్రన్ లుక్ ఉంది.
ఓకే ఓకే ఇటువైపున కూడా ఓకే.
అలా ఓవర్ కోట్ లాగా వేసుకుంటారు అలా.
సో ఇదైతే చాలా బాగుందండి.
అవునమ్మా,
బ్లాక్ కలర్లో ఫ్లోరల్ లైట్ కొంచెం ఆర్గాన్జా మిక్స్డ్ జార్జెట్ లాగా వచ్చిందండి.
ఫ్లోరల్ డిజైను.
అందంగా ఉంది డిజైన్.
అవును
సో ఈ కలర్ కూడా మీరు చూడొచ్చు.
అవునమ్మా.
ఇది కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్.
లెహెంగాస్
ఇలాంటివి మనకు ఒక ఆరేడు ఉన్నట్టున్నాయండి ఇక్కడ. సో అన్నిట్లలో కూడా మనకి యా
ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. వీటిల్లో లాంగ్ గౌన్స్ ఉన్నాయండి. కొన్ని మనం కస్టమైజ్ చేసిన డిజైన్స్ అన్నమాట ఇవి. ఇది కస్టమైజ్ చేయించానండి, ఇంకా ప్రైస్ చేయలేదు.
okay ఓకే
ఇది మాత్రం బయట నుంచే వచ్చింది.
ఓకే ఓకే
అలా ఉన్నాయన్నమాట. ప్రైజుల గురించి ఆలోచించకండి మేడం, అన్నీ రీజనబుల్ ప్రైజుల్లో ఉంటాయి. జనరల్గా ఏంటంటే అన్నీ కొంచెం కొంచెం. ఇది సిక్స్ త్రిబుల్ నైన్ అండి, సిక్స్ త్రిబుల్ నైన్ ఉంది.
ఓకే
ఇలా రిసెప్షన్స్కి వాటికి బాగుంటుందండి, డిజైనర్ పీస్ అనమాట.
ఓకే
అందరికి అందుబాటులోనే ఉంటుంది. ఇవి కూడా వీటిలోనే మళ్ళీ లాంగ్ టాప్స్ విత్ స్కర్ట్ లాగా అలా అన్ని అన్ని రకాల మిక్సింగ్లో ఉన్నాయండి.
స్కర్ట్ లాగా. ఓకే యా స్కర్ట్ వచ్చింది.
లాంగ్ గౌన్ లాగా వచ్చింది అనమాట.
ఓకే
లోపల లెగ్గింగ్ అది వేసుకుంటారు కదా ఇప్పుడు పిల్లలంతాను.
అవును.
ఇది కూడా అట్లాగే ఉన్నాయి.
ఓకే
అంటే ఇది కలెక్షన్ అనేది మాకు లోపల పెట్టుంచాం మేము, అన్నీ డిస్ప్లే చేస్తే డస్ట్ అయిపోతుంది అనమాట.
అవును అవును.
అందుకని మచ్చుకు కొన్ని శాంపుల్గా పెడతాము. ఈ వార్డ్రోబ్స్ నిండా అవే ఉన్నాయన్నమాట బట్టలు.
ఓకే ఓకే
ఇదంతా ట్రెడిషనల్గా కొన్ని కావాలంటారండి, అందుకని చేయించాము మేము.
ఓకే ఓకే
మంచి ప్యూర్ సిల్క్ మీద వర్క్స్ చేపించాము. అలాగే అన్నీ అంటే డిజైనర్ స్టూడియో అనుకోవచ్చు అనమాట.
ఓకే
రెడీమేడ్ క్లోతింగ్ కూడా ఉంది, టాప్స్ మన దగ్గర అన్నీ ఉన్నాయి.
ఓకే
ఈ లాంగ్ గౌన్స్ ఉన్నాయి, ఎథ్నిక్ వేరు. ఇది చూడండి ఎథ్నిక్ వేరు. ఇలాగే ఎవరికైనా పార్టీ వేర్ కావాలంటే కూడా చేపించిస్తాను నేను. ఇవన్నీ long frocks, over size frocks కూడా ఉన్నాయండి, Plus size కూడా.
Okay plus sizes. Okay ఓకే
ఇది కూడా అట్లాగే ఉంది. అలాగే ఇప్పుడు ఈ వార్డ్రోబ్స్ నిండా కూడా మెటీరియల్ అండి ఇవన్నీ.
okay so ఇవన్నీ కూడా టాప్స్, కుర్తీస్.
ఎందుకంటే టాప్స్, కుర్తీసు.
బడ్జెట్ చెప్తే మీరు వీడియో కాల్లో చూపిస్తారా మ్యామ్?
అమ్మా ఎవరికి ఏది నచ్చితే అది వీడియో కాల్లో పెడతాము.
వీడియో కాల్లో చూపిస్తారా? ఓకే
అన్నీ మా దగ్గర వేలాది కలెక్షన్ ఉందండి, విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. క్వాలిటీ ఇంపార్టెంట్ అట్లా అన్ని ప్రైజుల్లో ఉన్నాయి అన్నమాట. ఇలాగా వర్క్స్లో ఉన్నాయి, ట్రెడిషనల్ వర్క్స్లో ఉన్నాయి, ఫ్యాన్సీ వేర్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే ఓకే
ఎక్కువ ఏంటంటే డ్యూరబిలిటీ కూడా ఇంపార్టెంట్ అండి.
అవును
ఈ వర్క్ కట్ అయిపోయింది అనుకోండి, అది లుక్ పోతుంది అనమాట.
అవును.
అందుకని ఇప్పుడు ఇది ఉందనుకోండి చూడండి, వీటిల్లోనే కొన్ని టూ పీస్ త్రీ పీస్ కూడా ఉన్నాయన్నమాట.
యా ఓకే.
ఇది లాంగ్ ఫ్రాకు,
సో సో ఇదైతే మంచి ప్యూర్ క్వాలిటీతో వచ్చిందండి.
ప్యూర్ క్వాలిటీ అండి.
వీటిలోనే డిజైన్స్, కలర్స్ ఉన్నాయి.
క్వాలిటీ అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. షార్ట్ టాప్స్ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి, టూ పీసులు ఉన్నాయి.
ఓకే
రకరకాలు ఉన్నాయన్నమాట మన దగ్గర సీక్వెల్స్.
ఓకే. ఓకే.
ఇది వెస్ట్రన్ వేర్గా కూడా వేసుకోవచ్చు. ఇది Chicken work.
Chikankari. హుహు.
దీనికి ఇట్లాగా చేసుకుని దీనికి బెల్ట్ ఒకటి పెట్టుకుంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా ఉంటుంది.
స్టైలిష్‌గా ఉంటుంది.
అంటే స్టైల్స్ ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి పర్సనాలిటీని బట్టి మారుతూ ఉంటుంది.
<chuckles> అవును.
అలా ఉంటుందండి ఇది. మన దగ్గర డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేని డిజైన్స్ అన్నమాట.
సైజెస్ ఎలా ఉంటాయి మ్యామ్ ఇవన్నీ?
సైజులు అన్నీ ఉంటాయండి, అన్ని సైజులు త్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి అన్నమాట.
హుహు.
ఈ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ అంటే స్పెషల్గా చేయించాలి. ఇప్పుడు మళ్ళీ మేము న్యూగా లాంచ్ చేసాం కాబట్టి త్రీ ఎక్స్ఎల్ వరకు తీసుకొచ్చాము.
ఓకే.
ఫ్యూచర్లో అన్ని సైజులు వస్తాయండి.
Okay ma'am. So, ఇందులో కూడా మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. బ్లూ, బ్లాక్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఈ కోల్కతా ప్రింట్స్, ఈ ప్యూర్ షిఫాన్స్ Materials అనమాట.
హుహు. ఓకే. Okay. Okay.
Three piece materials with లైనింగ్తో కూడా కలిపి దీనికి చున్నీ కూడా వస్తుంది.
Okay ma'am.
ఈ వర్క్స్లో వచ్చినాయండి త్రీ పీస్.
Okay.
నా దగ్గర షిఫాన్స్లో Works ఉన్నాయండి.
Ready to వేరా ma'am? Ready to వేరా?
లేదండి, ఈ స్టిచ్డ్ మెటీరియల్ ఇదైతే నాకు తెలిసి రెడీ టు వేర్ అనుకుంటా. సెమీ స్టిచ్డ్ అండి ఇది.
ఓకే. మనకి
ప్లాజా ఉంది, semi stitched chunni. Ready to wear ఉన్నాయండి కొన్ని కూడాను, కొన్ని సెమీ స్టిచ్ అనమాట. అంటే సెమీ స్టిచ్ ఉన్నప్పుడు మనకి ఏ సైజులు వాళ్ళకైనా స్టిచబుల్గా ఉంటుంది అలా అనమాట.
స్టిచ్ చేపిచ్చేసి. హుహు. Okay ma'am. So, multiple party style dresses.
అన్నీ ఉన్నాయండి. ఇందులోనే ఇప్పుడు కాటన్స్లో ఉన్నాయి.
హుహు.
ఇవన్నీ కూడా కాటన్స్ విత్ ట్రెడిషనల్ లుక్.
ఓకే.
ఇప్పుడు మైల్డ్గా ఉంటాయండి కలర్స్.
ఓకే.
రెండోది మనం సరదాగా ఎక్కడికన్నా బయటకు వేసుకెళ్ళినా కూడా ఏదైనా ఫంక్షన్స్కి, ఏ బర్త్డే పార్టీలకి ఎవరైనా ఫ్రెండ్ ఇంటికి డైరెక్ట్గా ఆఫీస్ నుంచి వెళ్ళిపోయినా కూడా రిచ్గా ఉంటుంది.
బావుంటది. ఇలా.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి తయారవ్వాల్సినంత అవసరం ఉండదండి, ఇలా ఉంటుందన్నమాట.
Okay. Yeah! Yes.
Fashion అనేది రకరకాలుగా ఉంటుంది కదండి, ఏది కాదు ఫ్యాషన్ కాదని మనం చెప్పలేమన్నమాట.
Okay. <chuckles>
ఇప్పుడు ఇవి ఉన్నాయండి, వీటి మీద సన్నటి వర్క్.
హుహు.
ఒక్క నిమిషమ్మా, ఏంటంటే ప్యాకెట్లో పెట్టేస్తాం మేము, మళ్ళీ రీప్యాక్ చేయడానికి కొంచెం ఉంటుందని పద్దాక అవసరమైనప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటాం.
Yeah! Yeah! So okay. So okay.
two పీసులు అయ్యి దీని మీద హెవీ వర్క్ ఉంది.
హుహు. Long frock.
కింద కూడా లాంగ్ ఫ్రాకు, అన్ని సైజుల వాళ్ళకు ఉంటుందండి ఇది.
Okay ma'am.
లూజ్గా కూడా ఉంది చూసారా, ఎంత ఫ్లోరల్గా గేరా ఉంది అట్లా అన్నమాట.
Yeah! అవును. ఓకే.
చాలా ఉన్నాయమ్మా మీరు చూసుకుంటే కనుక.
హుహు.
ఇప్పుడు ఎవరైనా కనుక విజిటర్స్ వస్తే కనుక వాళ్ళు ఒక టూ త్రీ అవర్స్ టైం తీసుకున్నా కూడా సరిపోదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, Banaras, Banaras with very reasonable price అండి ఇది. ఇది బయట ఇదే మెటీరియల్ కనుక షోరూంలోకి వెళ్ళాలనుకోండి, అంటే దాని డిజైన్ అయితే ఇలా ఉంటుంది, Rough model picture.
ఓకే. okay. హుహు.
బట్ ఇది వచ్చేసరికి ఇట్లా చున్నీ, ఇది టాపు, పైజమా క్లాత్ ఉంది దీనికి అలా అనమాట.
హుహు. ఓకే.
క్లాత్ ఇది తీద్దాము, ఇలా ఉందండి చూడండి వర్క్ ఎలా ఉందో, ఎంత బాగుందో.
ఓకే. మంచి కలరు. డిజైన్ కూడా బావుందండి.
బాగుంటుందండి.
సో, దీని price two six five zero ఉంది.
అవునండి, టూ సిక్స్ ఫైవ్ జీరో ఉంది.
సో
దీంట్లో కూడా నేను డిస్కౌంట్ ఇస్తాను
ఓకే.
సో ఇంకా ఇలాంటి గదులు చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయండి మీకు. ఇప్పుడు ఇది కూడా అంతే బనారస్ మోడలు చూడండి.
ఓకే.
అన్ని విత్ రీజనబుల్ ప్రైస్ చూసుకోవాలండి మనము. ఎందుకంటే ఆ పూర్వకాలం అంటే ఏదో వారానికి ఒకసారి బయటికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ప్రతిరోజు వెళ్ళాల్సి వస్తుంది, డైలీ టూ పీసెస్ వాడాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మనం బడ్జెట్ చూసుకోవాలి, డ్యూరబిలిటీ చూసుకోవాలి, అన్ని ప్రైసింగు మళ్ళీ ఫ్యాషన్ కూడా చూసుకోవాలి.
యా, అవును మ్యామ్.
కాబట్టి అన్ని రకాలుగా అందుబాటులో చూస్తున్నా అండి. ఇవే మీరు షోరూంలోకి వెళ్తే చాలా కాస్ట్ ఉంటుంది.
ఓకే, సో ఓకే, సో ఇవేంటంటే మనకి అన్నీ కూడా ట్రిపుల్ ఎక్స్ఎల్ ఈ మెటీరియల్స్ అయితే మనకి ఏ సైజ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
అవును అవునండి అవును.
ఎస్
ఈ రూమ్లోకి వచ్చేసరికి కొంచెం కొన్ని డిజైనర్ పీసులు ఇచ్చానండి నేను.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, పార్టీ వేర్. కొంతమంది పబ్స్కి వెళ్తారు, లేదా థీమ్ పార్టీస్ ఉంటాయి, అలాంటి వాటికి కూడా ఇవి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
కొంచెం బాడీ కానొచ్చింది, ఇక్కడ సైడ్లో ఇలా స్లిట్ ఇచ్చారు.
అవునండి, ఇవన్నీ కూడా కొంచెం తయారు చేస్తున్నానండి నేను.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది ఉందండి, నేను దుబాయ్ నుంచి ఒక కస్టమర్ కోసం తెప్పించాను నేను. ఈ బ్రాండ్ చూడండి, యూరోపియన్ బ్రాండ్, ప్యారిస్ అనమాట, ఎక్లిప్స్. ఇది పౌండ్స్లోనే ఉంటుంది దీని ప్రైస్ కూడాను.
ఓకే.
దీని వెనకమాల రాస్తుంది పౌండ్స్లో, కానీ మన ప్రైస్ కొంచెం కాస్ట్ ఉందనుకోండి. ఇది ఇది ప్యూర్ సాటిన్ అండి.
సో ఇంపోర్టెడ్ డ్రెస్ కాబట్టి యా. ఓకే
క్లాత్ కూడా ఎంత తిక్కగా ఉందో చూసారా. స్టిచ్చింగ్ కూడా మన దగ్గర లేదండి, ఇది బయటనే అలా ఉన్నాయండి.
ఓకే. ఇక్కడ కూడా కొన్ని ప్లాజోస్ టైప్స్.
ఇలాగే వెస్ట్రన్ వేర్ ఉంది, ఇది చూడండి, వెస్ట్రన్ వేరు మంచి రెడ్లో.
ఓకే ఓకే,
ఇవన్నీ టీనేజ్ పిల్లలు బయటికి సరదాగా పార్టీకి వెళ్ళేటప్పుడు, కాలేజ్ ఫంక్షన్స్లో, ఇంకా పబ్స్కి అలా వాడుకుంటారనమాట.
బాగుంది. అవును. ఓకే.
మేము సెల్లర్స్ కాబట్టి అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో తెస్తామండి, ఏదేది కావాలి అనేది.
సో దీనికి కూడా బ్యాక్ ఇలాగా నెక్ ఇచ్చారండి.
అవునండి, ఇది వచ్చేసరికి ఇది ఫ్రంట్ పోర్షను ఎక్సర్సైజ్ అనమాట. ఇప్పుడు కొంతమంది ఒబిసిటీ ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పి చేయించింది అనమాట ఇది.
ఓకే
దీనికి బ్యాక్ ప్యాటర్న్ వచ్చి ఇట్లా రౌండ్గా డిజైన్ ఇచ్చాము, జిప్ పెట్టాము.
ఓకే మ్యామ్. సో ఇలా అన్ని రూమ్స్లో కూడా మనకి లో రేంజ్ ఐటమ్స్ అవన్నీ కూడా మన కబోర్డ్స్లో ఉంటాయండి. It's not that only high range items ఉన్నాయనేసి అన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్స్ ఇవి. ఇవి office wear, party wear, like kurtis regular వేర్కి ఇలాంటి కలెక్షన్స్ అవన్నీ డిస్ప్లేలో పెట్టకపోయినా అవైలబుల్ ఉంటాయి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ట్రై చేయొచ్చు. డెనిమ్ మీదకి వేసుకునేవి ఇందులో చూడండి, కలర్స్ డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఎస్ మ్యామ్, ఇది మ్యామ్.
ఇది వెరమోడ అండి, సర్ప్లస్ ప్రోడక్ట్లు కొన్ని తీసుకొస్తున్నాం అనమాట.
ఓకే ఓకే
ఇవన్నీ నేను చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట, మైనర్స్ ఉంటాయండి. సో అందువల్ల సర్ప్లస్లో ఇస్తారు మనకి విత్ రీజనబుల్ ప్రైసెస్లో అనమాట.
ఓకే ఓకే యా. సో ఈ రూమ్లో కూడా ఇంకా ఇవే ఉన్నట్టున్నాయి కదా మ్యామ్.
అన్ని రూమ్స్లో అవేనండి. మొత్తం ఒక ఫుల్ హౌస్ మేము దీనికోసం పెట్టాము.
ఓకే మ్యామ్, ఇది మ్యామ్ యా స్టైలిష్ ఉంది.
ఆ స్కర్ట్ అండి, స్కర్ట్ ethnic wear plus skirt.
అది కూడా కొంచెం ప్లస్ పెద్ద సైజ్కి. Yeah, ఇది కూడా బాగుంది.
ఇది twenty to twenty five years వరకు ఉంటుందండి, థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి అలా అనమాట.
ఆహాహా.
Skirt, short skirt.
okay. So ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి.
ఇక్కడ డిస్ప్లేలో ఉండే డ్రెస్ కలర్ కూడా బాగుంది.
ఇది చూడండి, ఇది ఇలా ఉంది.
ఇలాంటిది మనం ఆ రూమ్లో ఇంకొక మోడల్ చూసాము.
ఇలా can కెన్లో రాణి కలర్ చూశారు, అలా అన్నమాట.
అవును, పికాక్ బ్లూ ఇది.
అంటే అన్ని సైజులు కావాలి కదండి, సైజ్కి ఒకటి చొప్పున ఉంటుందన్నమాట.
అవును, ఓకే. సో ఇక్కడ మనం శారీస్ అన్ని ఇంకొక వీడియోలో షూట్ చేసామండి, అది వస్తుంది ఆ వీడియో.
రండి, ఇవి కూడా అట్లాగేనండి. డ్రెస్సెస్ ఉన్నాయి, ఇవన్నీ శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, పార్టీ వేర్లోనే ఇంకొన్ని డ్రెస్.
పార్టీ వేర్లోనే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి.
సో ఇది జ్యువెలరీ స్టైల్ దుపట్టా అండ్ ఇదంతా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
అవును
బ్లాక్ కలర్, మంచి స్టైలిష్ ఉంది లుక్. ఇది అప్రాక్సిమేట్గా ప్రైస్ ఎంత ఉండొచ్చు మా? త్రీ టూ ఉంది దీని మీద, డిస్కౌంట్ ఇస్తారు.
అవునండి, ఉంటుందిలేండి, డిస్కౌంట్ అన్నిట్లో ఉంటుంది.
సో ఇదొక మోడల్ ఉందండి.
అవునండి, ఇది మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి నా దగ్గర అన్ని శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, మెన్స్ వేర్ కానీ.
ఓకే,
చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉంటారు మెన్స్ వేరు మన దగ్గర.
గ్రేట్. సో అన్ని టాప్ మోస్ట్ బ్రాండ్స్ అన్ని మెన్స్ వేర్లో కూడా ఉన్నాయి.
ఇప్పుడు లేడీస్ వేరు లాంచ్ చేస్తున్నాం అనమాట మేము.
ఓకే, సో ప్రజెంట్ ఈ మోడల్స్ ఇందులో మనకి ఇప్పుడు ఇందాక టూ కలర్స్ చూసామండి, అదర్ కలరు కుర్తీస్ ఉన్నాయి.
అవునండి, ఉన్నాయండి, కుర్తీస్ ఉన్నాయి.
యా,
ఇలా పెట్టాం, మోడల్స్ కోసం పెట్టాం అనమాట.
ఇది బాగుంది.
వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా అన్నీ చూసుకుని నాకు ఇది కావాలి అని చెప్తే ఈ మోడల్ పీసులు అనమాట.
ఓకే ఓకే, సో ఇలా
ఇది రాజస్థానీ స్టైల్లో ఉంది.
ఓకే
ఇది కూడా అన్ని సైజుల్లో ఉందండి. అంటే నా దగ్గర మోడల్కి ఒకటి డిస్ప్లే చేశాను, లోపల ర్యాక్స్లో వేరే ఉంటాయి అన్నమాట.
ఓకే మ్యామ్.
ఇప్పుడు ఇవి కూడా మోడల్స్ ఒకటండి, బయట పెట్టినవి డిస్ప్లే చేసినవి
ఓకే, సో ఒకరైతే ఒకసారి విజిట్ చేయండి. మనం ఫైనల్గా మనం ఇక్కడ చూపించాల్సినవి ఏమైనా ఉన్నాయి కుర్తీస్ అండ్ ఇలాంటి ఎథ్నిక్ వేర్లో?
చాలా ఉన్నాయండి.
Okay,
ఇప్పుడు మీరు ఇంకొక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వండి.
yeah,
ఈ మెన్స్లో కూడా Ethnic wear ఉందండి.
ethnic wear. ఓకే
ఆడపిల్లలు తీసుకునేటప్పుడు వాళ్ళు ఫీల్ కాకుండా మాకు కూడా కావాలి అని అడుగుతారు కదా, జస్ట్ ఒక క్లిప్పింగ్ ఇవ్వండి.
ఓకే, సో మెన్స్కి అయితే ఇంకా బోల్డ్ వెరైటీస్ అండి. ఇవన్నీ denim jacket, leather jackets.
చా leather jackets
Okay, ఇవన్నీ బ్రాండ్స్లోనే ఉంటాయమ్మా.
అన్ని బ్రాండ్సేనమ్మా. అంటే డస్ట్ పట్టకూడదని కవర్ వేసాను నేను.
ఓకే,
ఇవన్నీ కూడా ఎథ్నిక్ వేరు, లాల్చీలు అంటారు కదా అవి.
అవును,
ఇవి మగపిల్లలకి పెళ్లి డ్రెస్సులు అండి. ఇప్పుడు మగపిల్లలకి మన్యవారిలో ఉంటుంది కదా, అలా పెళ్లి డ్రెస్సులు, వెడ్డింగ్ వేర్ అనమాట.
అవును.
విత్ జ్యువెలరీతో సైతం ఉంటుంది.
Nine thousand five hundred.
ఇది కొంచెం కాస్ట్లీ కదండి, వర్క్ ఎక్కువ.
Okay
ఇదే మళ్ళీ మీరు షోరూంలోకి వెళ్ళారనుకోండి చాలా ఎక్కువ ఉంటుంది.
okay, ఇదైతే సింపుల్గా ఐదు వేల ఐదు వందలు.
ఇది ఫోర్ ఫైవ్లో ఉంది, త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి అమ్మా.
ఓకే, ఇది ఫోర్ ఫైవ్.
ఇది ఫోర్ ఫైవ్ మోడల్ కోసం పెట్టాము. ఇది కూడా అంతే, less than ten thousand, nine seven five zero.
Okay, discount ఉంటాయమ్మా మీరు?
చూడ, డిస్కౌంట్స్ తప్పకుండా ఉంటాయండి, అన్నిట్లో ఉంటాయి డిస్కౌంట్స్.
ఓకే,
ఇవన్నీ కూడా ఈ షూస్ ఉంటాయి, చున్నీలు ఉంటాయి. పైన చూడండి క్యాప్స్ ఉన్నాయి, అలా అన్నమాట.
యా. సో సో వాళ్ళు మెల్ల వేసుకునే ఇది కూడా చాలా క్లాసీగా ఉందండి ట్రెడిషనల్గా.
అన్ని రకాలు ఉన్నాయి. అదే అవును,
సో డెఫినెట్గా ట్రై చేయండి.
ఈవినింగ్స్ కలెక్షన్ విత్ బటన్స్తో సైతం పెట్టామన్నమాట.
ఓకే ఓకే మ్యామ్.
క్లాత్ చూడండి ఎంత బాగుందో క్లాత్.
ఓకే,
ఇది డబల్ వూవెన్ అనమాట.
ఓకే.
మామూలుగా ప్లెయిన్ క్లాత్ క్లాత్ని లాల్చీగా కుట్టించేస్తాడు, కానీ అలా మేము కాంప్రమైజ్ కాదలుచుకోలేదు. దీనివల్ల గట్టిగా ఉంటుందని మన్నిగా ఉంటుంది. రెండోది క్లాత్ మంచిది, చెమట బాగా పీలుస్తుంది అనమాట.
ఓకే.
అదే
Okay ma'am. So.
అన్ని రకాల్లో ఉన్నాయి.